మా తాతోళ్ళ ఇంటికాడ ఓ గమ్మతి ముచ్చట చూసిన. కోళ్లను దొరకబట్టడానికి మా తాత పని చేసేటోడు. గంపకు కట్టెపుల్లకు తాడు కట్టి ఉంచుతుండే. దాని కింద వడ్లు బియ్యం మక్కలు పోస్తుండే. అవి చూసి కోళ్ళు ఉరికొచ్చేటి. అవి వచ్చి బియ్యం బుక్కుతా అంటే కట్టెపుల్లకున్న తాడు గుంజేటోడు. కోళ్ళు గంప కిందనే ఉంటుండే. ఇక వీటిని పట్టుకొచ్చి కోసి కూర వండుతుండే. పాపం అవి వీటికేం తెలుసు చెప్పుండ్రి ఇట్లా చేస్తారని. బియ్యం కనిపించినాయని వచ్చి లాస్ట్కు పల్లెంలో కూరైనాయి. నీ చికెన్ కూర మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్పిందని అనుకుంటున్నారా? ఈ వార్త చూస్తే మీకే తెలుస్తుంది.
ఆ కోళ్ళ కిత్తులు పోసి దొరకబట్టి కోసి కూరండుకున్నట్టే చేస్తున్నారు పోండ్రి సర్కారు వాళ్ళు. ఓట్ల ముంగట ఏదేదో ఆశలు చెప్పిర్రు, లాస్ట్కు మన చేతులు మన నెత్తిలనే పెడుతున్నారు. ఒడ్లు పండించిన రైతులందరికీ క్వింటల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని అసెంబ్లీ ఓట్లప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిర్రు. వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలల్లా ఐదు వందల బోనస్ సుతం ఉన్నది.
రైతు పండించిన ప్రతి పంటకు వరితో సహా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని రైతు డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ వరంగల్లో ఈ ప్రాంత రైతాంగానికి మాట ఇచ్చిండు.
అసెంబ్లీ ఓట్లప్పుడే కాదు లో, మన పార్లమెంట్ ఓట్లప్పుడు సుతం రేవంత్ సారు మల్లో పారి గదే మాట చెప్పిండు. ఐదు వందల బోనస్ ఇచ్చే ఓట్లు కొంటామన్నాడు.
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
ఓడలో ఉన్నంతసేపు ఓడమల్లన్నా, ఓడ దిగిపోగానే బోడమల్లన్నా. ఇప్పుడు ఓట్లు ఓడిచిపోయినాయి కదా, ఇక అసలు కథ సురువు చేసిండ్రు. మేము దొడ్డోట్లకి ఇయ్యము, సన్నోట్లకే ఐదు వందల బోనస్ ఇస్తామని మంత్రుల మీటింగ్లో నిర్ణయం చేసిండ్రు.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సన్న వడ్లు రకాలు ఏమనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు అవన్నీ కూడా ఆ రకాలను ప్రకటించడం జరుగుతుంది.
ఆ ఇన్నరా ముచ్చట? దొడ్డోట్లకు కత్తెర పెట్టుడే కాదు లో, సన్న ఓట్లకు సుతం కిరికిరి పెట్టిర్రు. బోనస్ అన్ని సన్నోట్లకు ఇయ్యరట, వాళ్ళు చెప్పిన రకాలు పండిస్తేనే ఐదు వందల బోనస్ ఇస్తారట. మరి ఇట్లెందుకయ్యా సారు, అప్పట్లో అన్నిటికి ఇస్తామన్నారని అడిగితే ఇక చూడుండ్రి గదే చెయ్యి పాటిలో ఉన్న ఓ పెద్ద మనిషి ఏమంటున్నాడు.
మీరెవరైనా దొడ్డు బియ్యం తింటున్నారా? లేక ఎవరైనా గ్రామాలలో ఈరోజు దొడ్డు బియ్యం తినడానికి ఎవరైనా తయారుగా ఉన్నారా అని అంటే లేరు.
అబ్బాబాబాబాబా, ఏమన్నా ముచ్చట చెప్పిర్రా సారు మీరు? వాజీవ్ ముచ్చట చెప్పిండ్రు. కానీ పబ్లిక్ దొడ్డు బియ్యం తినరు, సన్న బియ్యమే తింటున్నారు. మేము సన్నోట్లకే బోనస్ ఇయ్యాలని ఓట్ల ముంగట యాదికి రాలేదా సారు మీకు? మరి మీ ఇండ్లలో బంగారం వండుకుంటున్నారో ఎండి వండుకుంటున్నారో, గందుకే పబ్లిక్ ఏం బియ్యం తింటారో అన్నది ఇన్నొద్దులు మీకు తెలియదాయే పాపం. ఇంట్లో మీ తప్పు ఏం లేదు సార్లు, వ్యవసాయం చేసేటోళ్ళదే మొత్తం తప్పు. ఆయాల బోనస్ ఇస్తామని చెప్పంగానే సన్నాలకు ఇస్తారా, దొడ్డోట్లకు సుతం ఇస్తారా, మక్కలకు పెసర్లకు పల్లీల సంగతి ఏందని అడగకపోయిరి. ఇప్పుడు మిమ్మల్ని అంటే ఏమొస్తుంది చెప్పురి? పబ్లిక్ ఏం బియ్యం తింటున్నారో మీకు తెలియకనే ఇదంతా అయ్యిందాయే. ఈడికే ఈ మాట చెప్పిన పొంగులేటి సారు మస్తు బాధపడుతున్నాడట.
అప్పట్లో అన్ని ఓట్లకి ఇస్తామని రేవంత్ సార్ చెప్పిండు, ఇప్పుడు సన్నోట్లకే ఇస్తామని నాతో చెప్పించిండు. అందరూ నన్నే తిడుతుర్రు. గొప్పలకు పోయే తాన రేవంతం సార్ ఉంటాడు, మాటలు పడే కాడ నన్ను పెట్టిర్రని మస్తు బాధపడుతున్నట. ఇక ఇదే సందులో మీరు సుతం తిట్టుకోకూరి పబ్లిక్, సార్లు ఏమైనా చేసుకున్నా చేసుకుంటారు పాపం.